చందన బ్రదర్స్ సినిమా రోడ్ మా రోజు అవ ఏదేదో మాట్లాడుతుంది అసలు పాప ఆమె బాధ ఏందంటే వీళ్ళు హైలైట్ అయిపోతున్నారు పడుకొని దొల్లేస్తున్నారు దొల్లలేదు ఆడ పడుకోని కాబట్టి ఆమె బాధ ఆమెది ఆమె కూర్చొని ఏం మాట్లాడాలని నేనన్నా నన్ను గుర్తించండి నన్ను గుర్తించండి అని ఆతృతలో లాస్ట్ గతంలో ఒక రిపోర్టర్ అడిగిన మాటకి కూడా ఆమె ఏ నువ్వరేపు చేస్తావా అని అందరికి గుర్తే ఉంటుంది ఆమెకి ఎప్పుడు ఇంక నోరు చింత చచ్చినా పులుపు చావలేదు అంటారు ఆ విధంగా ఆమెకి ఎంత దెబ్బ కొట్టిన దేవుడు మళ్ళీ ఈమె అందరినీ అంటది ఏమనిందంటే ఆవిడ నిన్న మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు బిడ్డకి జరిగిన విషయాన్ని తీసుకొచ్చింది నేను చెప్తున్న రోజా ఖబర్దార్ ఒక ఆడదానివేనాను అసలు ఒక తల్లివేనా నువ్వు అసలు అసలు నువ్వు మనిషివేనా మామూలు గారు జెండర్స్ అని ఉంటారు ఆడ మగ మనకు అదర్స్ అని ఉంటారు ఈ అదర్స్లో నాలుగో రకం ఒకదాన్ని పెట్టాలి దీన్ని ఈ రోజాని నాలుగో రోజా రకం అని పెట్టాలి ఎందుకంటే ఈ మాట్లాడే వాళ్ళందరినీ ఆ కోవలో పెట్టాలి చేతగాని మాటలు తప్ప ఒక్కటన్నా పనికొచ్చేది ఏమైనా చేస్తున్నారు మీరు గోశాలలో జరిగింది ఏదైనా ఉంటే మీరు రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై మూడు నుంచి ఆ గోశాలలో ఏ విధంగా విజిలెన్సీ వాళ్ళు మొత్తం వీడియోలతో సహా బయట పెట్టారో మొత్తం ప్రెస్ క్లబ్లో ప్రెస్ వాళ్ళకి అందరికీ ఈవో గారు క్లియర్గా క్లుప్తంగా చూపించారు అంత చక్కగా వివరించారు గోశాలలో ఇప్పుడు తవ్వుతానొచ్చి ఏం మాటలు మాట్లాడుతున్నారు ఆవిడ ఈవిడైతే మరీ హీనంగా అంటే ఎక్కడో బిడ్డకు జరిగిన ప్రమాదాన్ని ఆ దృష్టిలో పెట్టుకొని వాళ్ళు బాధపడుతుంటే తల్లి మళ్ళీ ట్వీట్ చేస్తుంది ట్వీట్లు ఎందుకు ఈ దొంగనాటకాలు ఎందుకు ట్వీట్ చేసి నేను చాలా దిగ్భ్రాంతికి లోనయ్యాను ఇలాంటి సంఘటనలో పవన్ కళ్యాణ్ గారు బయటపడాలన్నట్టు ఈమె బాధపడుతుంది అన్నట్టు ఫీల్ అయ్యింది మరి నిన్న మాట్లాడింది అబద్ధమా మొన్న మాట్లాడింది ట్వీట్ చేసింది అబద్ధమా ఇవన్నీ జగన్నాటకం జగన్మోహన్ రెడ్డి ఏమైనా నడిపిస్తున్నాడా మాకైతే ఏం క్లారిటీ లేదు మళ్ళ ఆడంగలు అంట మరి ఈమె ఎంతమంది పోటుగాళ్ళని చూసిందో పోలీసు అందరిని ఎట్టంటే అట్లా మాట్లాడుతుంది ఏం ఎంత అంటే మామూలుగా దేశాలంతా తిరుగుతుంది కదా చూసిండొచ్చు మొఘోల్ని ఇలా ఏపీలో మగోళ్ళు లేరా ఆడంగులు అని అంటావు అనుభవ మా పార్టీలో మస్తుగా మొఘోళ్ళు ఉండారు పోలీసులో మస్తుగా మొఘోళ్ళు ఉండరు నీకు రా కమాన్ రండి చూపించండి అప్పుడు నేను సర్టిఫికేట్ ఇస్తాయి దేనికి సర్టిఫికేట్ ఇస్తావు దేనికి సర్టిఫికేట్ ఇస్తావు చెప్పి సావు పది మందిలో మాట్లాడాలి ఒక ఆడదానివి ఎలా మాట్లాడాలో నీకు మీ అమ్మ నాయన ఎట్ట నేర్పించి కావాలా కనీసం మీ అన్న వాళ్ళన్నా నేర్పించాలా ఎట్ట మాట్లాడాలి ఎంత హుందాగా మాట్లాడాలి ఏందో రమ్మంటావు మొగతనం లేదంటావు ఆడంగల్ అంటావు ఏంది వాళ్ళు చూచి ఇప్పుడు వాళ్ళ మొగతనాన్ని నిరూపించుకోవాలా నువ్వు రెడీనా చెప్పు నువ్వు రెడీ అయితే కమాన్ అన్నావు కదా వాళ్ళు కూడా రెడీ చేస్తాం బుద్ధి ఉండాలి మాజీ మంత్రి మళ్ళీ ఈవిడ ఈవిడ సిగ్గు శరమన్నా ఉందా ఒక మంత్రి స్థానంలో ఉండే మహిళ మాట్లాడాల్సిన మాటలు అవి మాజీ మంత్రి పేరు ఊరికి పెట్టుకుని నీలాంటి ఆడవాళ్ళు నిజంగా పార్టీకే చీడబురుగులు నిజంగా మీ పార్టీలో సగం నాశనం అయిపోయి సగం ఓడిపోవడానికి కారణం నువ్వే మెయిన్ ఐరన్ లెగ్ ఆ టంగ్ కూడా ఐరన్ టంగ్ నువ్వు ఇట్లాగే చేస్తే మాత్రం నిన్ను నగ్గరికి వచ్చి కొడతా నేనే నీ దిక్కున్న చోట చెప్పుకో పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు గారికి తెలుసు ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు రుచి చూసారా చేత్తో కూడా కాదు రోజా నిన్ను నేను ప్రెస్ క్లబ్లో మాట్లాడని మాటలు నాతో పలికిచ్చు హుందాగా మాట్లాడే ఏదైనా మాట్లాడితే ఒక ఆడదాని వైండి ఒక తల్లివి అందులో ఒక బిడ్డకు జరిగితే దాన్ని కూడా రాజకీయం చేశారు మొన్నటికి మొన్న అందరూ ఎక్కడ చూసినా కొండ మీద గుండు చేయించుకున్నందుకు లేడీస్ గుండు చేయించుకోలేదా కొండ మీద ఆదాయము అసలు తలనీలాల్లో ఆదాయం వచ్చేదే మహిళల జుట్టుతో అది అది పక్కకు పెట్టేసి అసలు కొండ మీద ఏమైనా బోర్డులు పెట్టారా మహిళలు ఎక్కడ గుండ్లు చేయించుకోకూడదు అని చెప్పి ఆమె ఒక డిక్లరేషన్ ఇచ్చి వచ్చి గుండు చేయించుకొని వస్తే దాన్ని కూడా రాజకీయం చేస్తారు ఒక తల్లి బాధను కూడా రాజకీయం చేస్తారు ఇంత దరిద్రులుగా కా అసలు ఈ వైసీపీ నిజంగా ఈ రాష్ట్రానికి పట్టిన చీడ ఏదైనా ఉందంటది వైసీపీ ఈ చీడని ఖచ్చితంగా తరిమి తరిమి రాష్ట్రంలో లేకుండా తరిమి కొడతాము ఈ రోజాను కూడా పక్క రాష్ట్రంలోకి పంపించాలి ఫస్ట్ దాన్ని మాత్రం అసలు ఇక్కడ ఉంచే ప్రసక్తే లేదు ఇలాంటి మాటలు మాట్లాడితే దేవుడు ఉన్నాడు కాబట్టే పవన్ కళ్యాణ్ గారి పక్షాన ఉన్నారు కాబట్టే ఈరోజు అంత అగ్ని ప్రమాదం జరిగిన వాళ్ళ కొడుకుకి చిన్న చిన్న గాయాలతో బయటపడ్డాడు ఆ ఏడుకొండల వాడిని మేము నమ్ముతున్నాము మేము ఇక్కడ కపిలేశ్వర స్వామిని మేము నమ్ముతున్నాము మేము దేవుళ్ళని నమ్ముతున్నాము పవన్ కళ్యాణ్ గారు నమ్ముతున్నారు కాబట్టి సనాతన సాంప్రదాయాల గురించి సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నాడు రోజా తెలుసుకోవాల్సింది నువ్వు నీ మొఖానికి ఏ రోజు గోవుకి ఒక రోజు పూజ చేసినావు పెద్ద గోవుల మీద ఏదన్నా నీకే అక్కడ వచ్చేసేసి అక్కడికి గో గోవు గోవులు పూజ చేయాలి మా గోవులు ఇట్టే పోతున్నా ఏదన్నా నీ మొహానికి పెడత మొహం వేసుకొని నువ్వు నువ్వు మళ్ళీ మాట్లాడతావు ఇంకొకసారి పవన్ కళ్యాణ్ గారి జోలికి వస్తే ఎట్ట కొడతానో ఇంకా మాకు తెలియదు నోరు జాగ్రత్త పెట్టుకో ఖబర్దార్ రోజా కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌకధర్లకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట డిజైనర్ శారీస్ ఫ్యాన్సీ శారీస్ పెట్టుబడి చీరలు లేడీస్ డ్రెస్ మెటీరియల్స్ అండ్ షర్టింగ్స్ మెన్స్ బ్రాండెడ్ రెడీమేడ్స్ కంప్లీట్ కిడ్స్ వేర్ కలెక్షన్స్ తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు మజీరీ లేదు వెండి వస్తువులపై అతి తక్కువ మజూరి చందన బ్రదర్స్ జోల్స్ అండ్ టెక్స్టైల్స్ సినిమా రోడ్ అమలాపురం ఫ్రెండ్స్ మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి